కంటిన్యూ చేయొచ్చు. వీలు పడలేదు అనుకోండి, ఆ నాలుగైదు రోజుల తర్వాత కంటిన్యూ చేయండి. అంటే మనం ఏ రోజు అయితే చేస్తామో ఆ రోజు లెక్కలోకి తీసుకోవాలి. మొత్తం మీద నలభై ఒక్క రోజులు పూర్తి కావాలి ఇలా. కాబట్టి ఇంత చక్కగా మరి ఇంత సులభంగా సాయినాథుడు ఈరోజు గురువారము కొంత సమయం లేట్ అవుతుంది కాబట్టి ఈరోజు గురువారము కొంత సమయం లేట్ అవుతుంది కాబట్టి అందరికీ మరి బాబా ప్రసాదంగా అరటిపండు, వాటర్ బాటిల్ ఇస్తున్నారు. ప్రసాదంగా ఆలయం వారిస్తారు, తీసుకోండి. నేను సాయి నామాన్ని చెప్తాను. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 మీకు ఇచ్చినటువంటి అరటిపండు తినండి, వాటర్ బాటిల్ కూడా నీళ్లు తాగండి. ఆ ఖాళీ బాటిలు అరటిపండు తొక్క కవర్లో ఉంచి ఆలయం వారు బకెట్ తీసుకుని మీ దగ్గరికి వస్తారు, అందులో వేయండి. ఎక్కడ పడితే అక్కడ వేయకండి దయచేసి, ఎందుకంటే ఆలయ శుభ్రత మనకు చాలా ముఖ్యం కాబట్టి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 ఓం సాయి శ్రీ.
గాయత్రి ఖాళీ బకెట్ అని రామని చేత రామని చేత.
అదేవిధంగా సంకీర్తన జరుగుతుందండి. అందరూ కూడా సంకీర్తన పాల్పంచుకోండి.
హర నమ పార్వతీపతే. తమ తమ ప్రకాశ కరుణేందు భూష నమో శంకరా దేవదేవా. మహేశ పాప వినాశ కైలాస వాసాధీశ నిన్ను నమ్మినాను రామా నీలకంధరా దేవా. మహేశ పాప వినాశ కైలాస వాసాధీశ నిన్ను నమ్మినాను రామా నీలకంధరా దేవా. మహేశ పాప వినాశ కైలాస వాసాధీశ నిన్ను నమ్మినాను రామా నీలకంధరా. భక్తి ఏదో పూజ తెలియనైతే పాపమేదో పుణ్యమేదో కాననైతిని దేవా. పాపమేదో పుణ్యమేదో కాననైతిని దేవా. మహేశ పాప వినాశ కైలాస వాసాధీశ నిన్ను నమ్మినాను రామా నీలకంధరా దేవా. మహేశ పాప వినాశ కైలాస వాసాధీశ నిన్ను నమ్మినాను రామా నీలకంధరా. మంత్రము తంత్రము ఎరుగనైతినే, మంత్రము తంత్రము ఎరుగనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే, మహేశ పాప వినాశ కైలాస వాసాయిష, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. హర నమ పార్వతీపతే హర హర మహదేవా శంభో.
సరే, మరి ఇంత చక్కగా ఆ శివయ్యని మనందరి ముందు సాక్షాత్కరించే విధంగా పాడినటువంటి వీరన్నకు నచ్చిన గట్టిగా కరతాళ ధ్వనులతో తెలియజేస్తాయి. మన కోసం మనం కరతాళ ధ్వనులు కొట్టుకుంటాం, ఎవరి కోసం కాదు. మనం ఏమి ఇస్తే.